మా అన్నయ్య కూతురిది పెళ్లి. 4 రోజుల ముందుగానే రమ్మంటే సరేనని వెళ్ళిన. వెళ్ళేసరికి మా వదిన వాళ్ళ అమ్మ ఉన్నది. చాలా మంచి ఆవిడ, చాలా చక్కగా పనులు చేస్తుంది, బాగా సర్దుతుంది, చాలా విషయాలు తెలుసు కూడా ఆమెకు. కానీ మరి మనవరాలిది పెళ్ళి అయితే వెళ్ళిపోతుంది కదా అని బాధేనో, మనవరాలంటే గారాబమేనో కానీ ఇక ఏం చేస్తుంది, తాపకొకసారి ఓ పాలు తీసుకపోతుంది, తాగు బిడ్డ తాగు, ఇక అత్తగారింటికి పోయినాక ఏం పాలు తాగుతావో ఏమో అంటుంది. టిఫిన్ చేసుకుపోయి ఇస్తుంది, తిను బిడ్డ తిను, ఇక అత్తగారింటికి పోయినాక అందరికీ నువ్వే ఇయ్యన్నాయే అంటుంది. ఇక నచ్చిన కూరలు వండి పెడుతుంది, ఇక నచ్చిన కూరలు తిని బిడ్డ, ఇక ఆడికి పోయినాక వాళ్ళు ఏది వండుతారో ఏం చేస్తారో ఇక నీ ఇష్టం కాడ ఏమి నడుతుంది బిడ్డ, తిను బిడ్డ తిను అంటుంది. ఇక ఆమె అనుడు మా వదిన ముక్కు చీదుడు, ఆమె అనుడు మా వదిన ముక్కు చీదుడు. ఇక ఇది కథ. అసలు ఏంది, ఈమె ఏం మాట్లాడుతుంది? పెళ్ళయ్యే పిల్ల మెదడులా ఏం నూరిపోస్తుంది? నాకు అసలు అర్థమవుతలేదు. ఏమన్నా అందామంటేనేమో వదిన వాళ్ళ అమ్మ, ఇక మా ఆడపడుచు వచ్చి ఇక లేని గొడవ చేసిందని మళ్ళీ ఎక్కడ అంటారో అని అదొక భయం. చూస్తే మళ్ళీ పెద్ద ఆవిడ, గామె జోలికి నేనేం పోతా, నేనేం చెప్తా, ఇక చూస్తాను, చూసుకుంటా ఉన్నా. అయితే ఇది ఎట్లా కరెక్ట్ ఆమె అనే మాటలు? ఇప్పుడు పెళ్ళయి పోయే పిల్లకు కాబోయే అత్తగారింట్లో వాళ్ళందరి మీద ఆలోచనలన్నీ మంచి ఆలోచనలు ఉండేటట్టే చెప్పాలి. మీ అత్త మంచిదే, మీ మా వాళ్ళందరూ మంచి కుటుంబం బిడ్డ, వాళ్ళని మంచిగా చూసుకోవాలి అని అట్లా చెప్పాలి. ఇంకా అమ్మాయిలు అప్పటి వరకు ఏమన్నా బద్ధకమో అదో ఏదో ఇట్లాంటి లక్షణాలు ఏమన్నా ఉంటే, కాదు బిడ్డ, నువ్వు అత్తగారింటికి పోయినాక ఇట్లా పొద్దెక్కదాకా పండుకోవద్దు, తినడానికి ఇక్కడనైతే 10 సార్లు పిలిచినా రానే రావు, ఆగు ఆగు అంటావు, రానే రావు, మరి అక్కడ మాత్రం అట్లా చెయ్యొద్దు, మీ అత్తతోని అన్ని పనులలో అత్తగారికి సహాయం చేయాలి, నీకంటే మరి పెళ్లి కాని నీకు ఆడపడుచున్నది, మరిది ఉన్నాడు, వాళ్ళను ప్రేమగా చూసుకోవాలి. ఇంటికి ఎవరైనా వచ్చినా కానీ ఇక్కడ అమ్మాయి ఓ ఫలానా వాళ్ళు వచ్చిండ్రని చెప్తావు, రూమ్లోకి పోయి తలపెట్టుకుంటావు, అక్కడ మాత్రం అట్లా చెయ్యొద్దు బిడ్డ, వచ్చిన వాళ్ళతోటి అక్కడ నిలబడాలి, మాట్లాడాలి, ఇట్లా మెదులుకోవాలి అని చెప్పాలి. కానీ ఆ పెద్ద మనిషి ఏం చెబుతుంది మనవరాలకు? ఇంకేమంటుంది ఓసారి ఓసారి, ఈడ పిల్ల తినిపిత్తేనే తినేదాయే, ఆడికి పోయినాక తన చేత తను ఏం తింటుందో ఏం చేస్తుందో అంటుంది. మనలో మన మాట, ఆ పిల్ల ఎప్పటి నుంచో హాస్టల్లోనే ఉండి చదువుకుంటుంది. ఉద్యోగం ఎక్కడనో వేరే ఊర్లో వస్తే అక్కడనే ఉండి ఉద్యోగం చేస్తుంది. ఇక వీళ్ళు ఎప్పుడు తినిపించిండ్రు, ఆ పిల్ల ఎప్పుడు తిన్నది? అన్ని పనికిరాని పిచ్చి మాటలు కాకపోతే. నీకు ఎంత ప్రేమ ఉన్నా కానీ అది మనసులోనే దాచుకోవాలి. ఆ పిల్లకు మాత్రం చెప్పే విధంగానే మాటలు చెప్పాలి. నువ్వు ముందున్నే అత్తగారింటి వాళ్ళ మీద అన్ని లేనిపోని భయాలు కల్పిస్తే ఆ పిల్ల అక్కడికి పోవుడే మనసు నిండా నెగిటివ్ ఫీలింగ్స్ పెట్టుకొనే పోతుంది. ఇక వాళ్ళ అత్త ఏది మాట్లాడవైనా అబ్బో మా అమ్మమ్మ చెప్పింది, మా అమ్మ అన్నది గిందుకే అనుకుంటుంది. నువ్వు అక్కడ అడ్జస్ట్ అవ్వాలి బిడ్డ అని చెప్తే, సర్దుకపోవాలి బిడ్డ అని చెప్తే ఈ మాటలు ఆమె మెదడులో తిరుగుతాయి. అట్లా కాకుండా అన్ని వచ్చిరని మాటలు చెప్తే ఆడికి పోయినాక వాళ్ళు ఏది మాట్లాడినా ఈ పిల్లకు అది తప్పుగానే కనబడుతుంది. మెదడు నిండా నెగిటివ్ ఆలోచనలు ఉన్నప్పుడు ఆ అమ్మాయి అక్కడ ఎట్లా అడ్జస్ట్ అవుతుంది? ఇది నా ఇల్లు, ఇది నా బాధ్యత అని ఆ పిల్ల ఎట్లా అనుకుంటుంది? మనం ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో చెప్తేనే కదా ఆ పిల్ల అనుకునేది. ఎట్లా అడ్జస్ట్ అయితే, ఎట్లా రాజీ పడుతుంది అక్కడ పరిస్థితులతోటి, వాళ్ళతో ఎట్లా సర్దుకపోతుంది, ఎట్లా సంసారం చక్కదిద్దుకుంటుంది? మరి గీ మాత్రం ఆలోచన లేకుండా ఏవేవో మాట్లాడుడు అది పెద్దవాళ్లకు అస్సలు సరి అయింది కాదు కదా. ఎవ్వరు అట్లా మాట్లాడద్దు. ఎప్పుడు కానీ పిల్లలకు సరి అయిన మాటలు చెప్పాలి, సరి అయిన దారిలో వాళ్ళు నడుచుకునేటట్టు మనం చూడాలి కాదంటారా? ఏమంటారు?